సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ముప్పై రెండు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: గోభిః విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః అలుబ్ధైః దానశీలైశ్చ సప్తభిః ధార్యతే మహీ. భావం: గోవుల వలన, విప్రుల వలన, వేదముల వలన, సాధ్వీమతల్లుల వలన, సత్యసంధుల వలన, లోభులు కాని వారి వలన మరియు దానశీలురు అనే ఈ ఏడు అంశముల వలన ఈ భూమి నిలచి ఉన్నది. గోవుల వలన, విప్రుల కూర్మి వలన, మహిత వేదముల్ మహిళా రమణుల వలన, సత్యశీలు రలోభులౌ జనుల వలన దానశీలురు ఇవి ఏడు దనరుచుండ విలువ మీరగని భూమి నిలచియుండే. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.